Welcome to our channel. శుక్రుడు మీనరాశిలో ప్రవేశించబోతున్నాడు. దేవగురు బృహస్పతితో రాక్షస గురువు శుక్రాచార్యులు కలిసి సంసప్తక రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. ఈ యొక్క యోగము ఈ రాశుల వారికి అదృష్టం తీసుకువస్తుంది. ఈ సమయంలో పలు రాశి వారి జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీంతో పలు రాశుల వారికి ఎన్నో యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క రాజయోగం కారణంగా పలు రాశుల వారికి ప్రయోజనం ఉంటుంది. కెరీర్లో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. గురువు శుక్రుడి ప్రభావంతో అదృష్టం వరించిపోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. డిసెంబర్ ఐదున బృహస్పతి మళ్ళీ మిథున రాశిలో ప్రవేశిస్తాడు. డిసెంబర్ ఇరవై ఐదున శుక్రుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. ఈ యొక్క సమయంలో బృహస్పతి శుక్రుడు ఒకదానికొకటి ఏడవ ఇంటి దూరంలో ఉంటాడు. దాంతో సంసప్తక యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా ముఖ్యంగా ఈ రాశుల వారికి ప్రయోజనాలు కలుగుతాయి. సంసప్త యోగం వల్ల మొట్టమొదటి రాశి అదృష్టం పొందబోయే మొదటి రాశి మిథున రాశి వారు. సంసప్తక యోగం వల్ల మిథున రాశి వారి జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. కుటుంబం, స్నేహితుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. భావోద్వేగ ఒత్తిడికి తగ్గిస్తుంది. సంబంధాలు బలోపేతం అవుతాయి. పిల్లలకు సంబంధించిన శాంతి ఉంటుంది. విద్యార్థులకు యొక్క సమయంలో ఎంతో కలిసి వస్తుంది. మంచి మార్కులు పొందుతారు. బంగారు భవిష్యత్తుకు మార్గాలు తెరుచుకుంటాయి. అవివాహితులకు పెళ్ళయ్యే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో పెట్టుబడులతో మంచి లాభాలు వస్తాయి. దాంతో ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆర్థికంగా తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక తీర్థయాత్రలకు వెళ్తారు. మానసిక ప్రశాంతతతో పాటు సంతృప్తి ఉంటుంది. సింహరాశి వారికి యొక్క సంసప్తక యోగం శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో ప్రతి రంగంలో పురోగతి సాధిస్తారు. చేపట్టిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రేమ సంబంధాలు విజయం సాధిస్తారు. వైవాహిక జీవితంలో ఆనందం వెలువరిస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. తోబుట్టులతో సంబంధాలు మెరుగవుతాయి. కుటుంబంలో ఆనందము వెల్లివిరుస్తుంది. తులారాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. పూర్వీకుల యొక్క ఆస్తి కలిసి రాబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు రాబోతూ ఉన్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. లేదంటే ఉన్న వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఆర్థిక పురోగతి సాధిస్తారు. అదృష్టంతో ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.